తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీయ శంకర వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఏకాదశి వైశాఖ శుద్ధ ఏకాదశి అందరికి తెలిసిందే అన్నవరం సత్యదేవుని కళ్యాణం ఎంత వైభవంగా జరుగుతుందో అసలు అంటే స్వామివారికి అంకితమైనటువంటి క్షేత్రం అది అంటే నవదంపతులు ఖచ్చితంగా వెళ్తారండి అలాగే సంవత్సరానికి ఒక్కసారి మనో వికాసం గల ప్రతి మనిషి ఆ రోజు స్వామివారికి ఖచ్చితంగా ఆరాధన చేసి తీరవలసినదే అంతే ఇంకొక విచిత్రం ఏంటంటే అమ్మా ఈ ఏకాదశి మామూలుగా మనకి ఏతి తెచ్చిన ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అలా వస్తుంది కానీ ఇది దగ్గర దగ్గరగా మనకు సుమారుగా ఇరవై ఎనిమిది గంటలు వచ్చిందండి ఇరవై ఎనిమిది గంటలు అదే ఒక చిన్న సందేహమే గురువు గారు ఏడవ తారీఖు కూడా ఉంది అంటున్నారు మధ్యాహ్నం నుంచి ఇంకా ముందు నుంచి చూసుకుంటే మళ్ళీ ఎనిమిది తెల్లారి వరకు మాత్రమే ఉంది ఏ రోజున లెక్కించుకోవాలి ఆరో తారీఖు తెల్లవారు చమన ఆరో తారీఖు తెల్లవారుజామున ఇరవై తొమ్మిది అంటే ఇరవై నాలుగు అంటే పన్నెండు ఇరవై ఇరవై ఆరు ఇరవై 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 తొమ్మిది అంటే ఆరో తారీఖు సూర్యోదయానికి ఏకాదశి ఏకాదశిందమ్మా ఎండో తారీఖు ఉదయం వరకు ఉంది అసలు చాలా ఎక్కువ అంటారు దాన్ని ఇప్పుడు మరి వ్రతాలు ఆ రోజు చేసుకోవచ్చు కదా గురువు గురు వ్రతాలన్నీ కూడా ఏడో తారీఖు చేసుకోవాలమ్మా చేయాలి ఏడో తారీఖు కూడా సంధ్యా సమయంలో చేసుకోవాలి అదేని గురువు మామూలుగా సత్యనారాయణ వ్రతాలు అని అంటే గనక పగలే చేయటం చూస్తాం మధ్యాహ్నం భోజనాలు ఉంటాయి అందరికి అంటే కాళిదాసు కవిత్వం కొంచెం సొంత పైత్యం అయ్యో కొంచెం మన కనుమడెంత కోసం మన వీలు కోసం మనం చేసేసుకుంటున్నాం కానీ అసలు శాస్త్రాలు చెప్పబడిన సమయంలోనే చేయాలి మాకు ఉదయం నుంచి స్వామివారి నామం జపం చేసుకుంటూ సంధ్యా సమయంలో ఆవు పేడ తీసుకొచ్చి ఆ పూజా మందిరాన్ని శుభ్రంగా ఏడు రకాల రంగులతో ముగ్గులు వేయాలి సప్తరంగవల్లి కాంటారమ్మ ఏడు రకాల రంగులతో ముగ్గులు వేయాలి ముగ్గులు వేసి దాని మీద ఒక పీట వేసి అంచు కలిగిన వస్త్రం వేసి మీద ధాన్యం వేసి అప్పుడు స్వామివారికి నచ్చిన గోధూలికా సమయంలో మొదలు పెడితే దగ్గర దగ్గరగా మూడున్నర నాలుగు గంటలు సమయం పడుతుంది ఆ తర్వాత రాత్రి అందరితో భోజనం చేసుకొని తెల్లవారులు కూడా జాగరణ చేయాలి అది వ్రత విధానం ఇలా చేయాలి కానీ పగలు చేస్తున్నాం అయితే ఇది మామూలుగా ప్రతి నెల సంక్రమణ చేయాలమ్మా అంటే ఎప్పుడు వస్తుంది ప్రతి నెల పదమూడు పద్నాలుగు తారీఖు మనకు మకర సంక్రాంతి లాగా ప్రతి నెల సంక్రాంతి వస్తూ ఉంటుంది ఆ సంక్రాంతికి ప్రతి నెల చేయాలి ఏకాదశి చేయాలి పౌర్ణిమ చెయ్యాలి అన్ని చెయ్యలేదు అనుకున్నప్పుడు వైశాఖ శుద్ధ ఏకాదశి ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి చేసి తీరవలసినదే ఆత్మ ఉన్నది మనో వికాసం గల ప్రతి ఒక్క మనిషి కూడా చేసి తీరవలసినటువంటిది ఏదైనా ఉన్నది గోధులుగా సమయంలో ఉంది సత్య వ్రతం ఖచ్చితంగా ఆచరించాలి ఎందుకు చేయాలనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అసలు విశేషం ఏంటి సత్యనారాయణ స్వామి వారి వ్రత ఏంటి ఇప్పుడు ఉపనయన దేనికి చేస్తారమ్మా వివాహం కావటం కోసం వివాహం దేనికి చేస్తారు సంతానం కోసం ఈ వివాహం దేనికి చేసుకుంటారండి మనం ఏం చెప్తాం కేవలం ఒక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆ వ్రత విధానం ఏ రకంగా అయితే కల్పోక్త విహితానుసారంగా చెప్పబడి ఉన్నదో సంవత్సరానికి ఒక్కసారైనా కనుక ఆ విధానాన్ని అనుసరిస్తే వారి కుటుంబంలో వైధవ్యం రాదు రాదు సంతానం లేదేనటువంటి బాధ ఉండదు గర్భస్రావాలు అవటం అనేటువంటిది ఉండదు ఏ పనికి వెళ్ళినా దేనికైనా విజయం మినహాయిస్తే అపవి అపజయం అనేటువంటిది ఉండదు షార్ట్ షూటర్ అంటారండి షార్ట్ షూటర్ అని అలా మనం గురి పెట్టామంటే తగిలి తీరాల్సిందే జరగలేదు అనడానికి వీలుండదు రేపును వాయిదా వేయడానికి వీలుండదు ఏది ఎప్పుడు ఎలా జరగాలని చెప్పి ఒక క్రమబద్ధీకరణలో రాసి ఉంటుందో జరిగి తీరవ తీరవలసిందే తీరుతుంది ఎట్లా తీరుతుంది కల్ప సూత్ర విహితానుసారంగా ఈ పూసలు గొలుసు ఒకటి ఉంది దారంలో ఆ పూసలు ఒకటి ఒకటి చక్కగా ఒక క్రమబద్ధీకరణ వస్తాయి ఆ విధానాన్ని అనుసరించి కాస్త వంకరటింకర పూసలు వస్తాయి పక్కన పడేయాలి అంటే ఏంటి వంకరటింకర పూసలు అంటే ఇవాళ వరతం చేయాలి అభిషేకమా అంటే వర్తం చేయడం అవసరమా మళ్ళీ పని చేసుకోవచ్చులే ఇవాళ చేయాలి ఉందని చెప్పి కొంతమంది మనకు వచ్చి వంట పడుతూ ఉంటారు అంత విషా విధానంగా చేయాల్సిన అవసరం లేదులే ఎంత చేసినా భగవంతుడికే కదా అని చెప్పే వాళ్ళు ఉంటారు అటువంటివన్నీ వంకర టింకర పూసలు అనమాట అంటే ఆ పూసకి హోల్ అనేటువంటి కొన్ని కొన్ని పక్కకు వస్తూ ఉంటుంది స్ట్రైట్ గా రాకుండా ఆ పక్కకు వస్తే ఏమవుతుంది సవ్యంగా రాదు కాస్త వెళ్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళని మనం పక్కన పెట్టేసేసి ఆ కల్ప సూత్ర విహితానుసారంగా సూత్రంలో మణులు ఎలా మనం ఎంత చక్కగా అమరిక వస్తుందో ఆ రకంగా ఈ ఒక విధానం ఏ చెప్పబడి ఉన్నదో దాన్ని మనం గనక అనుసరించినట్లయితే ఇవైతే ఏవైతే గనక ఇవి రకంగా వస్తాయి అనే ఉందో వచ్చి తీరుతుందమ్మా ఎందువలన ఎట్లా నిజమా అనుభవించిన వారు ఉన్నారు ప్రతి సంవత్సరము వర్తం అదే విధానాన్ని అనుసరించి చేసి ఈ సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి తేడా గమనించి అలా రెండు మూడు సంవత్సరాలు చేసి ఆ తర్వాత సంవత్సరానికి రెండు సార్లు పెట్టుకొని సంవత్సరానికి రెండు సార్లు పెట్టుకొని ఆ తర్వాత కనీస మాత్రం సంవత్సరానికి మనం సార్లు అయినా చెయ్యాలి ఆ విధానాన్ని అనుసరించి చేస్తూ ఆ ఎదుగుదలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారమ్మా

నా దగ్గర డబ్బుంది కాబట్టి నేను లక్ష రూపాయలు ఖర్చు పెడతా లేదా నా దగ్గర డబ్బు లేదు కాబట్టి నా దగ్గర నేను అసలు చేయడం మానేస్తా ఇది రెండు కాదు నువ్వు ఒక ఉద్యోగం చేస్తున్నావు ఆ ఉద్యోగంలో నీకు వేతనం ఎంత వస్తుంది ఒక రోజుకి ఒక రోజుకి నీ వేతనం ఒక రోజుకి ఎంత లక్ష రూపాయలు చేత మనకు వేతనం ఎంత ఉంటుంది అంటే మూడున్నర వేల ఉంటుంది ఆ మూడున్నర వేలని సెవెన్ టైమ్స్ పెంచుకో ఆ డబ్బు మాత్రమే ఒక ఖర్చు పెట్టాలి సెవెన్ టైమ్స్ ఇష్టం కాదండి అంటే నీకు ఎంతైతే ఉద్యోగంలో జీతం అంటే జీతం కాలకులేషన్ చేస్తే ఒక ఫర్ డే నీకు ఎంతైతే వస్తుందో దాన్ని సెవెన్ టైమ్స్ పెంచుకో ఆ డబ్బుతో నువ్వు చేయి మూడు వేల చిల్లర అలా ఎలాగో వస్తుంది మూడు వేల చిల్లర వస్తుంది ఇరవై ఇరవై ఆరు వేలు ఆ వాటిల్లో నువ్వు పూర్తి చేసుకునే వ్రతాన్ని కాబట్టి నాకు లక్ష రూపాయలు జీతం వస్తుంది కాబట్టి నాకు యాభై వేలు ఖర్చు పెడతా ఉపయోగం లేదు అంటే ఆ ఖర్చుకు కూడా ఒక విధానం ఉందమ్మా ఆర్భాటం అవసరం లేదు అందులో చెప్పబడింది ఏంటి అంటే అది ఇది రెండో విధానం మొదటి విధానం ఆ రోజు నువ్వు ఏదైనా బయటికి వెళ్తే సంపాదనకి వెళ్తే ఏ ఎంత సంపాదన వస్తుందో ఆ రూపాయి ఖర్చు పెట్టాలి మొదటి విధానం ఇప్పుడు ఏంటంటే రోజు రోజుకి వచ్చేటువంటి విధానాలు లేవు కనుక మాసాంతర్గతంగా తీసుకొని ఒక మాసానికి నీకు వచ్చేటువంటి జీతంలో ఒక్క రోజుకి డివైడ్ చేసి ఎంత వచ్చింది దాన్ని ఏడుతోటి వృద్ధి చేసుకో అంటే సెవెన్ టైమ్స్ పెంచుకో అనేక రకాల వృద్ధిగా అది నీకు తీసుకొస్తుంది దాంతో ఎంత అమౌంట్ అయితే నీకు వచ్చిందో ఆ అమౌంట్ తోటే వచ్చి అంతేగాని నా ఇష్టం వచ్చి ఏం చేస్తాను అన్ని వైభవంగా చేయాలి అలంకరణలు అవన్నీ చేసి చేస్తున్నారు గురువు గారి అలంకారం ఎంత చేస్తున్నావు అనేటువంటిది కాదు అక్కడ ఆరాధన ఎంత చేసావు అలంకారం చేస్తే అక్కడ నీకు మండపం మొత్తం నౌగ్రహం ఆరాధన చేస్తాం మొత్తం పుష్పాలు తినిపిస్తే ఏ గ్రహం ఏది అనేది తెలియదు మనకి ఎక్కడ ఉంటుంది ఎక్కడ తెలుస్తుంది తెలియదు చిత్రపటానికి కూడా ఒక మంత్రం ఉంటుంది చిత్రపటం పెట్టి చేసుకుని మనం కలశం పెడతాం ఓన్లీ చిత్రపటానికి వేయడానికి కూడా చిత్రపటానికి కూడా ఒక మంత్రంతో ఆవాహన చేసుకోవాలి ఆవాహన చిత్రపటానికి అనుసంధానంగా కలషం పెట్టుకోవాలి ఉంటాయమ్మా ఏదో వాళ్ళని బిల్ చేసి వీళ్ళని బిల్ చేసి కూర్చుందాం ఏదో ఇంత కుందులు పెట్టేద్దాము ఆ మండపం ఎంత ఉండాలి మనకు జానుడు లేదంటే కనుక ఇంకో బెత్తడు ఆ మండపం ఇప్పుడు వస్తున్నాయి ఇంత విశాలంగా ఉండాలి ఒక తమలపాకును వేసామంటే ఆ తమలపాకుకి ఇంకొక తమలపాకుకి మధ్యలో ఇంకొక తమలపాకు పట్టేంత ప్లేస్ ఉండాలి గ్రహ మండలం వెయ్యాలి కదండి ఇప్పుడు అధిదేవత ప్రతిధి దేవత సహిత గ్రహం అంటున్నాం ఒకే ఆకు మీద అన్ని మనం పెడుతున్నాం పెట్టకూడదు ఇరవై ఏడు ఆకులు ఒకవైపు పట్టాలి ఆ ఇరవై ఏడు ఆకులకి మధ్యలో గ్యాప్ ఉండాలి అలా తర్వాత పంచలోక పాలకుడు అష్టదిక్పాలకు వెళ్ళి అందరినీ ప్రేస్ కావాలి అది గమనించుకో కనీసంగా నాలుగు అంగుళాల నాలుగు నుంచి ఆరు అంగుళాల ప్రేస్ వస్తుంది ఒక్కొక్క ఆరాధనకి అంటే నీకు ఎంత ప్రేస్ కావాలి చాలా పెద్దగా ఉండాలండి కానీ ఇప్పుడు చాలా అంటున్నారు మండింతవి ఏం చేస్తున్నారు అర్థం అట్లా ఒక బాగు మీద ఒక బాగు సగం సగం ఆ పీటకి అంచు ఉండాలి మళ్ళీ పీటకి అంచు ఉండాలి చెలియలు కట్ట అంటారమ్మ మనం అన్నం తినేటప్పుడు మజ్జిగ పోసుకునేటప్పుడు మన అన్నం ఇలా గుంట తీసుకుని ఇలా పట్టుకుంటూ ఉంటాం కదా చెలియల కట్ట అంటారు అంటే ఆ మజ్జిగ పోస్తుంటే పై వరకు తాగేటట్టుగా ఉండాలి వెళ్ళిపోకుండా మొత్తం వెళ్ళినా సరే మొత్తం అందరూ మజ్జిగ పోస్తూ ఉంటే పూర్వంలో చెప్పేవారు చెలియలు కట్ట అనేవారు అంటే ఏ ఇంట్లో అయితే కనుక చెలియల కట్ట దాటే వరకు మజ్జిగ పోసారో ఆయిల్ ఎప్పుడు సుప్రసిద్ధంగా ఉంటుంది అని దానికి పేరు అన్నం మొత్తం మధ్యలో పెట్టుకుని నిండుకుంట చేస్తారు ఇలా చేపెట్టుకుంటే వాళ్ళు పోస్తుంటారు వీళ్ళు తాగుతుంటారు వాళ్ళు పోస్తుంటారు వీళ్ళు తాగుతుంటారు ఆ పోసేటువంటిది ఆ అన్నంలో మొత్తం కంచం మొత్తం నిండి వస్తుంది దాన్ని గట్ట అంటారు అలా ఎవరైతే ఏం మజ్జిగ పోస్తారో ఇల్లు ఎప్పుడూ కూడా నిండుకుంటలే ఉంటుంది అనేటువంటిది ఒక ఇప్పుడు పెరుగులు తిట్టండి పెరుగులు తిరగకూడదండి మజ్జిగే అన్నంలో మజ్జిగే ఆ మజ్జిగ కూడా ఇలా అన్నం మొత్తం దగ్గర చేసుకొని కుండ చేసుకుంటే ఆ గుంటలో నుంచి కూడా మంచి మజ్జిగనుకోవాలి అది అంటారు అనమాట దాన్ని సరే ఇప్పుడు ఎవరున్నారే కానీ అట్లా ఆ వాళ్ళకి వేసే రెండు మూడు గంటలు పెరుగుని మజ్జిగ చేస్తే అదే అవసరం ఎవరికి పల్చగా ఉండాలి మజ్జిగ కూడా పోసుకునేటువంటిది మారు ఆ చెలియల కట్ట అనేటువంటిది ఏదైతే ఉంటుందో అలా ఆనక కట్టలాగా రవ్వాలిటకి వచ్చి దాని మీద ఈ ఒక్క ప్రతి ఒక్కటి ఆరాధన చేస్తున్నప్పుడు ప్రతి తమలపాకు మనం పెట్టినప్పుడు ఒక తమలపాకుకి ఇంకొక తమలపాకి తెచ్చకూడదండి ఆ మాత్రం ప్లే మధ్యలో నీకు ప్లేస్ అంటే అదే ప్లేస్ అనేటువంటిది లేకుండా నువ్వు ఒకదానికి ఒకటి ఆనిచ్చి పెడితే అంటవుతుంది అదేంటంది ఎట్లా ఇలా ఆనిచ్చి పెడతాం ఒకదానికొకటి ప్రతిదానికి నివేదన ఉంటుంది ఇక్కడ నువ్వు ఇక్కడ పండి ఇక్కడ ఒక పత్రం పెట్టి నివేదన పెట్టినప్పుడు ఒకదానికి ఇక్కడ సూర్యుడు ఇక్కడ అధిదేవత ఇవత ఆ ముగ్గురికి కూడా మధ్యలో ఒకటి కానీ తక్కువ తగ్గకుండా ఒకటిన్నర రెండు వందల ప్లేస్ మనకు ఉండాలి ఉండాలంటే దానికి ఎంత పెద్ద ప్లేస్ కావాలి అంటే మన ఆలోచన ఉండాలి అంత పెద్ద ప్లేస్ ఆయన కూర్చోడానికి ప్లేస్ కావాలి కదండి ముందు కరెక్ట్ అంత పెద్ద కలశాన్ని పెట్టి స్థాపించినప్పుడు ఇంత విధానం ఉంటేనే నేను మూడు సార్లు నాలుగు సార్లు చేయించి అంత విధానంతో అంతే ఫోర్ బై ఫోర్ తీసుకొచ్చేసారండి బలపీట చేంజ్ చేసుకున్నారు వాళ్ళు ఫోర్ బై ఫోర్ ఇంత ఎత్తు బలపీట భూమికి ఎత్తుమారుగా ఒక ఆరు అంగులాలు ఏడు అంగుళాలు ఉంటుంది బలపీట చక్కగా చేంజ్ చేసుకుని ఆ పైన ఒకటి రంగుల మందంగా బద్ద వేయించేశారు ఎంత ఆనందం అనిపించింది అసలు చక్కగా విశాలంగా ఇక్కడ కూర్చొని ఏ ఏ దిక్కు ఆ దిక్కు వెళ్ళి మనం అర్చన చేసి ప్రతిదాని అర్చన ఉంటుంది నాలుగున్నర గంటలు పడుతుంది రక్తమండి అదేంటి చూస్తున్నాం కదా రెండు గంటల నాలుగున్నర గంటలు పడుతుంది పూర్వ భాగం ఇంద్రుని ఆవాహన చేసినప్పుడు అక్కడ ఆయనకి మొత్తం సబరివారాలు అక్కడ చేసి అక్కడ ఆయనకి నివేదన పెట్టాలి అక్కడ వాళ్ళు అన్ని చేసుకోవచ్చు తర్వాత సమిష్టి పూజ ఉంటుంది మళ్ళీ రెండు విధానాలు ఉంటాయి పూజలు మన కాదు ఈ సమిష్టి పూజకి మళ్ళీ స్వామివారు రూపిక ఆరాధన నాలుగున్నర గంటలు పడుతుందమ్మా నేను మూడు నాలుగు సార్లు ఎలా తృప్తిగా జయించా అట్లా ఈ ఏకాదశి అనేటువంటిది మనకు పూర్తిగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది గంటలు వచ్చిందమ్మా కాబట్టి అహోరాత్రం అంటారు దీన్నే అంటే ముందు రోజు ఆరో తారీఖు తెల్లవారితే సూర్యోదయానికన్నా ముందు వచ్చేసింది ఇరవై తొమ్మిది అనగానే నాలుగు గంటలకు వచ్చింది ఏకాదశి ఆరో తారీఖు అంటే తలవారి ఏడు అనగా ఆరో తారీఖు రాత్రి తలవారు ఏడు ఉదయం మీకు ఐదు ఆ ప్రాంతాల్లో వచ్చింది వచ్చినటువంటిది ఎనిమిదవ తారీఖు ఉదయం ఏడు ఏడున్నర వరకు ఉంది చక్కగా ఒక సందేహం అడుగుతాను గురుగారు వ్రతం చేసినప్పుడు ఖచ్చితంగా భోజనాలు అనేవి పెడతారు కదండి మరి ఏకాదశికి అన్నదానం చేయకూడదని అంటారు కదా ఆ రోజున అన్నం స్వీకరించారు కదా మరి ఎలా చూడాలి అంటారు ఏకాదశి రోజు నాడు ఉదయం నుంచి ఏమీ తినకుండా సాయంత్రం ఆరాధన చేసుకుని చంద్రదర్శనం చేసుకుని భోజనం చేయాలి చెయ్యాలి ఆ రోజు ఈ వ్రతం చేసుకున్నప్పుడు చేసినప్పుడు ఈ వ్రత విధానం ఆచరించినప్పుడు స్వామివారికి మనం నివేదన చేస్తాం కాబట్టి అది ప్రసాదంగా మనం భోజించాలి భుజించకూడదనేటువంటి విషయంలో మామూలుగా కూడా చంద్రస్థితిలో దోషాలు ఉన్న వారికి కొన్ని కొన్ని ఉంటాయి వారు ఒక విధానంలో ఉండాలి చంద్ర దోషం లేని వారు ఒక విధంగా ఉండాలి ఏకాదశికి కాబట్టి ఏకాదశి విధానాల్లో మొత్తం మనకు వచ్చేటువంటివి ఇరవై నాలుగు ఏకాదశులు సంవత్సరంలో పన్నెండు టూ పన్నెండు వస్తాయి ఇరవై నాలుగు ఏకాదశిలో నెలకు రెండు వస్తాయి కదండి ఇరవై నాలుగు ఏకాదశిలో ఈ ఇరవై నాలుగు ఏకాదశులలో రాత్రిపూట భోజనం పనికిరాని ఏకాదశిలో ఉన్నాయి ఖచ్చితంగా రాత్రిపూట భోజనం చేసి తీరవలసిన ఏకాదశిలో ఉంటాయి నంద తిది రిక్త తిథి భద్రతలు లాగా వచ్చినప్పుడు ఆ తిథుల అనుసరించి అవిధానం మనకు వస్తుందమ్మా ఏకాదశికి వచ్చేటటువంటి వారాన్ని అనుసరించి కూడా చంద్ర నక్షత్రం వల్ల ఏం చెయ్యాలి ఏకాదశి అంటే చంద్రబలం పెరగాలి ఏం చేయాలి కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి ఆ రోజు నాడు మాత్రం స్వామివారి వ్రతం చేసినప్పుడు హృదయం నుంచి రాత్రి వరకు మనం విశేషంగా ఏమి తినకుండా ఉంటాం కాబట్టి స్వామివారి అర్చన చేసుకొని ఆ అన్న ప్రసాదాన్ని అందరూ కూడా పూజించి చక్కగా తెల్లవారులు ఏదో సినిమా చూసాను చిత్ర బలం చూసాను కాకుండా ఆయన గురించి మాట్లాడుకోవడం ధర్మం అది అట్లాగో చెయ్యండి రెండు మూడు సినిమాలు చూసినా జాగరణ ఉండి ఉదయం పూట మళ్ళీ పూజ చేసి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి అర్చన చేసి ఆ తర్వాత ఉద్వాసం చెప్పాలమ్మా అప్పుడు మనం వెంటనే ఉద్వాసం చెప్పేస్తాం నిద్ర చెయ్యాలి ఆయన నిద్ర ఆయన ఇంట్లో నిద్ర చెయ్యాలి ఆయన నిద్ర చేస్తున్నప్పుడు మనం ఆయన గురించి మాట్లాడే పూర్వంలో భాగవత సప్తాహారని చెప్పి భాగవత హరికథలు పెట్టుకునేవారు ఇటువంటి రోజు ఆయన నిద్రపోతుంటే మనం గానం చేస్తుంటే ఆయనకి అది జోలపాటు లాగా ఉంటుంది చెప్తూ తర్వాత రోజు ఉద్వాసన మొత్తంగా ఈసారి ఇలా శాస్త్రోక్తంగా జరుపుకుంటాం గురుగారు చాలా వరకు తెలియదు కొంతమంది ఇంకా అన్నవరం కూడా వెళ్తూ ఉంటారు చక్కగా అక్కడికి వెళ్ళినావరం ఆదిదేవుని ఆలయం అన్నవరమే అని చెప్పి పాట కూడా ఆయన దగ్గర అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ కళ్యాణం చూసినా సంతోషం చక్కగా వివరించారు గురుగారు ఆ యోగం కలగని వారు ఇక్కడ చేసుకోవడం ఈ పద్ధతిని అనుసరించి చాలా మంది ఇళ్లలో నియమంగా ఉంది అనుకున్నప్పుడు ఇంట్లో చేసేసుకోవడం నాలుగున్నర గంటలు టైం అయితే ఒకసారి పెట్టుకుంటే జన్మాంతం అయితే ధన్యవాదాలు గురుగారు పరమేశ్వర్